అందరినీ రమ్మని. సరేనా?
ఇది ప్రాబ్లం లేదు లేదా నాకు
ఇది ఇమీడియట్గా చేసేటట్లు చూడండి. ఎస్టిమేట్ కూడా మీకు పంపించేస్తాము, చేసుకోండి. బడనపల్లిది కూడా. సరే,
ఎస్టిమేట్స్ ఇవి మీరు చెప్పినట్లు సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ కానీ ఇంటర్మీడియట్ పోల్ కానీ నాకు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేస్తాను. బడ్జెట్ కూడా నాకు ఏదో ఒకటి తెప్పించుకొని అయినా చేస్తాను.
okay okay fine, thank you.
ఇది బడ్డనపల్లిది నేను చూసి మీకు కాల్ బ్యాక్ చేస్తాను.
Okay okay, thank you.
Badanapalli.
చిన్న సమస్య ఇందాక ఫస్ట్ చూసాము సార్. అది 2011-12లో శాంక్షన్ అయింది సార్. దాని యూనిట్ కాస్ట్ 45,000 సార్. అది బీబీఎల్ ఉంది సార్. అమౌంట్ ఎవరు తినలేదు, చేయలేదు సార్. అది ఏదైనా ఫర్దర్గా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ఇస్తే దాన్ని కూడా యాక్టివ్ చేయమంటే చేస్తాం సార్.
సరే పెట్టండి ముందు. మీ పీడీ గారికి పెట్టండి. ఎవరెవరు ఉన్నాయి ఇట్లాంటి అకౌంట్స్ అన్నీ, తప్పిదాలు అన్నీ పెట్టండి.
సార్ డివైజర్లు లేవు సార్ మాకు.
డివైజులు వస్తానేలేమా, కొత్తగా వస్తాను.
5 మందికి ఒకటే ఉన్నాయి.
డివైజెస్ కొత్తగా బుక్ చేసినామా, నల్లవి పని చేయటం లేదేమా.
సరే.
ఇంకోటి ఏమంటే ఇక్కడ 50 ఇళ్ళు శాంక్షన్ అయ్యాయి సార్, కట్టుకోమంటున్నారు. యూనిట్ కాస్ట్ 1,80,000 అంటే కట్టుకోమంటారు. అందరికీ ఐడీలు జనరేట్ అయినాయి సార్. రేపు మళ్ళీ ఇల్లు అప్లై చేస్తే ఇల్లు రాదు సార్. మళ్ళీ మేము కట్టుకోలేదు కదా అని ఒక పెద్ద ప్రాబ్లం.
ఇండ్లు ఇచ్చిన వాళ్ళందరూ కట్టుకుండేటట్లు చూసుకోండి అమ్మా. మీరు కట్టుకోలేదంటే డబ్బులు తక్కువ వచ్చినాయంటే కట్టుకుంటే మళ్ళీ రావాలంటే రాదు చెప్తున్నాను.
సార్ 72 మెంబర్స్ శాంక్షన్ అయితే ఓన్లీ 11 మెంబర్స్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు సార్.
అదే సార్ మేజర్గా అందరూ
అరౌండ్ 60 మెంబర్స్ not interested లాగా ఉన్నారు సార్.
మిగతా వాళ్ళకు
ఇది ఒక్కటే సమస్య కాదు సార్, మల్కాపురంలోనే కాదు సార్, బర్నాపల్లిలోనే ఇదే సమస్య ఉంది. మొత్తం 4
మీరు ఇండ్లు రానంత వరకు రాలేదంటారు, వచ్చిన తర్వాత కట్టుకోవడానికి ముందుకు రారు.
స్థలాలు లేవంటున్నారు.
ఎందుకు లేవు?
స్థలాలు లేవు, స్థలం ఇచ్చి కట్టండి అంటారు. స్థలం ఇస్తే కట్టుకుంటారంట మాకు.
ఉన్నారు లేదు, 4-5 ఉంటాయిలే, అంత కేసులు ఏం 4-5 ఉంటాయి.
4-5 ఉన్నాయి.
స్థలం లేదంటే కట్టుకోరు.
అయ్యా, స్థలమే లేకుండా మీకు జియో ట్యాగింగ్ ఎట్లా చేసింటారు?
జియో ట్యాగింగ్ చేసింది వాళ్ళు శాంక్షన్ చేసినారు. అప్పుడు ఇప్పుడు కట్టుకునే స్థలం కావాలి, స్థలమే కావాలి మాకు అంటారు.
ఎలా చేస్తారు? స్థలం చూపించుకోకుండా ఎట్లా వస్తారు? అలా కాదులే, స్థలాలు ఎవరైతే ఉన్నాయో పొజిషన్ సర్టిఫికెట్లు అన్నీ ఇచ్చినారు, దానిలో మీరు కట్టుకోవాలా, లేకుంటే ఏం చేసేయట్లేదు. ఏమన్నా
వాళ్ళు ఆ మాట అంటారు.
మాకు ఇది నా భార్య పేరుతో వచ్చింది సార్. మా భార్య చనిపోయింది, ఇల్లు
నీ పేరు మీద కావాలా?
అది
అది మేము కట్టుకోలేక చేత కదని చెప్పినాం సార్.
ఎందుకు కట్టిరు?
వాళ్ళకే కట్టామంటారు సార్.
అట్లా అంతా అది సమస్య,
కట్టిరుమా. ఎవరికో వయసులో నీ భార్య చచ్చిపోయిన దాంట్లో నువ్వు పెన్షన్ అడుగుతున్నావా? నువ్వు ఎట్లా వచ్చారు?
ఏం చేస్తారు?
ఉండాల. ఏడనగా భర్త చనిపోతే భార్యకు పెన్షన్ చూసినాను, కానీ ఇది రివర్స్ కేసులు నేను ఏడైనలే.
అన్నీ ఇవే సమస్య, అంతా ఇదే మాట అంటారు.
కట్టుకోవాలా?
ఇందులో చెప్పిన వాళ్ళంతా ఇదే మాట అంటారు. స్థలం అన్నా ఇవ్వండి కట్టుకుంటాము, మాకు ఏడైతే కట్టుకునే లేదంటారు.
ఎందుకు కట్టుకుంటే లేదు?
అప్పుడు ఆ ప్రభుత్వం శాంక్షన్ చేసిన వాళ్ళు వచ్చినాయా, ఇప్పుడు మాకు స్థలం ఇయ్యి, ఖచ్చితంగా అందరికీ ఇస్తాను, మీరేంటి మాకు అంటారు.
స్థలం లేని వాళ్ళకి ఇస్తారు. పొజిషన్ సర్టిఫికేట్ ఎట్లా ఇచ్చింటారు?
ఆ మాట అంటారు. ప్రతి ఒక్కరితో అదే రకం.
ఆ మాట అన్నీ ఈ మాట అన్నీ కానీ మా రికార్డులలో ఎవడుకున్నాయో స్థలం వాళ్ళకందరికీ స్థలాలు ఇచ్చింటారు. స్థలాలు లేని వాళ్ళకి ఎట్లా ఇచ్చింటారు?
అందరూ మాకు వద్దు, ఇంట్రెస్ట్ లేదంటారు.
ఇంట్రెస్ట్ లేకుంటే విడిచిపెట్టండి, మళ్ళీ భవిష్యత్తులో రావు అడగద్దండి అంటున్నాము.
ఆ మాట చెప్పేసినామన్న అందరు.
ఒకవేళ వద్దనుకుంటే అది చేస్తా అంటారు. నలుగురికి ఐదుకుంటే అది సమస్య ఇది.
మీరు yourself secretaries and welfare, మహిళా కానిస్టేబుల్ ఎవరు?
Welfare.
ఏమైనా ఉన్నాయమ్మా ఇక్కడ? ఏమైనా యాక్టివిటీస్ జరుగుతున్నాయా?
సార్ ఏం లేదు సార్, ఏం లేదు సార్.
బెల్ట్ షాప్లు ఏమైనా నడుస్తున్నాయా?
ఏం
ఎక్కడైనా గొడవలు జరిగేది కానీ అట్లా ఏమైనా ఉన్నాయా?
రీసెంట్గా ఈ మంత్ స్టార్టింగ్లో ఒకటి జరిగింది సార్, కేసు ఫైల్ అయింది సార్.
ఎక్కడ ఏం లేవు కదా ఇన్సిడెంట్స్?
ఏం లేదు సార్, ఇంకేం.
ఇమ్యునైజేషన్ అంతా చూస్తున్నారా?
చూస్తాను.
కరోనాదిమ్మా ఎంతమంది?
52 ఉన్నాయి సార్. 52 సార్ పాజిటివ్ కేసు, ఒక డెత్ అయింది సార్.
టెలిమెడిసిన్స్ ఏమైనా ఇస్తున్నారా?
ఇస్తున్నాం సార్.
వస్తున్నాయా రెగ్యులర్గా?
వస్తున్నాయి సార్.
ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా ఇంకా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అంత బాగానే ఉన్నాయా? నువ్వు చూసుకో మన్సూర్, the way మనం ఎలా బిహేవ్ చేస్తాం అనేది ఇంపార్టెంట్. నువ్వు కూడా విఆర్ఓ గారు, మీరు అసలు అలర్టే లేరు.